ముందుగా welcome to our channel. ఉపాధ్యాయులకి, ఛాత్రోపాధ్యాయులకి, అలాగే కాబోయే టీచర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చేయడానికి కారణం, మీ ముందు ఒక జాబ్ అప్డేట్స్ అయితే తీసుకుని రావడం జరిగింది. ఈ జాబ్ యొక్క ప్రాముఖ్యత మీకు అర్థమవ్వాలంటే ఈ వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఓకే, ఇందులో నేను 3 jobs గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను నేనైతే. సో ఫస్ట్ వన్ మనకు వచ్చేసరికి హాస్టల్ వార్డెన్. సో ఈ హాస్టల్ వార్డెన్ అనేది మనకు వాళ్ళ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ అయినా పర్వాలేదు, బీటెక్ అయినా పర్వాలేదు. అట్ the same time అలాగే గుడ్ కంప్యూటర్ స్కిల్స్ అనేది ఉండాలని చెప్పడం జరిగింది. శాలరీ వచ్చేసరికి మనకు 14,000 నుంచి 18,000 వరకు వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్ the same time ఇక్కడ మనకు బెనిఫిట్స్ ఏంటంటే ఫుడ్ కానీ అలాగే అకామిడేషన్ కానీ అంతా ఫ్రీ అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు ఒకవేళ మీకు కానీ మ్యారేజ్ అయి ఉంటే మీకు కానీ మీ వైఫ్ కానీ ఫుడ్ అలాగే అకామిడేషన్ ఫ్రీగా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇంకొకటి, మీకు పిల్లలు కూడా ఉన్నట్లయితే మీ పిల్లలు కూడా ఫ్రీ ఫుడ్, ఫ్రీ అకామిడేషన్ అనేది లభిస్తుంది. మీరు యాక్చువల్గా ఇదంతా కూడా మనకు ఒక ఆశ్రమంలో మనకి ఇది ప్రొవైడ్ చేస్తారు. మీకు అక్కడ కంఫర్ట్గా ఉంటే మీరు అక్కడ ఉండొచ్చు, లేదనుకుంటే మీరు బయట ఎక్కడైనా సరే రూమ్ తీసుకుని కూడా హ్యాపీగా ఉండొచ్చు. సో అది మీ ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొకటి మనకు ఇక్కడ ఇంకో జాబ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టీచర్ జాబ్ అనమాట. I mean English teacher. So English teacher వచ్చేసరికి మనకి 6th class నుంచి 10th class వరకు టీచింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు యాజ్ యూజువల్గా క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఖచ్చితంగా ట్రైనింగ్ అయితే ఉండాలి. Are D.Ed are B.Ed ఏదైనా సరే తీసుకుంటామంటున్నారు. సబ్జెక్ట్ మీద కమాండ్ ఉంటే సరిపోద్ది అంటున్నారు. ఓకే, నెక్స్ట్ ఇంకొక జాబ్ వచ్చేసరికి మనకు పీఈటీ అనమాట. ఈ పీఈటీ కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్వాలేదు, ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదు, ఫ్రెషర్స్ కూడా ఇక్కడ అవకాశం అనేది ఇస్తారనమాట. ఇంకోటి దీనికి కూడా క్వాలిఫికేషన్ అనేది మీరు ఏదైతే ట్రైనింగ్లో నేర్చుకుని ఉంటారో ఆ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ఈ 3 జాబ్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఫుడ్, అకామిడేషన్ అనేది ఫ్రీగానే మనకు లభిస్తుంది, మీకు మీ పిల్లలు కూడా ఒకవేళ ఉంటే. ఇంకోటి, ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఇస్తాము, ఇదిగో అదిగో అనే చిన్న చిన్న సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో చాలామంది ఏంటంటే ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇంకా స్ట్రెస్ అనేది అవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడ నా సజెషన్ ఏంటంటే మీరు స్కూల్ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఎటువంటి టెన్షన్ లేకుండా మా ఈవినింగ్ 5 or 6 నుంచి నైట్ 11 or 12 వరకు హ్యాపీగా చదువుకోవచ్చు. ఎందుకంటే జాబ్ చేసిన తర్వాత బ్యాచిలర్స్గా ఉంటే ఇంటికి వెళ్ళాలి, వంట చేసుకోవాలి, అది ఇది చిన్న చిన్న పనులన్నీ కూడా ఉంటాయి. కానీ మనకు అక్కడ వర్క్ చేయడం వల్ల మ్యాక్సిమం మనకు టీచింగ్ చేసాము అంతవరకు. తర్వాత మీకు ఎక్కడైతే షెల్టర్ ఇస్తారో అక్కడ వచ్చిన తర్వాత రిమైనింగ్ అన్ని వర్క్స్ అని వాళ్ళు చేసేసుకుంటారు. మనం జల్దీ వెళ్ళి ఆ డిన్నర్ చేసేసుకొని, ఓకే, మన ఫుడ్ ఏదైతే తీసేసుకొని మన రూమ్కి వెళ్ళి చక్కగా హ్యాపీగా మన పనులు అయితే చేసుకోవచ్చు. సో కొంతవరకు మనకు ఇక్కడ టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇది కూడా మనం ఒకసారి ఆలోచించి మనం డెసిషన్ తీసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకు సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, లేదంటే మీ చుట్టుపక్కల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే నాకు ఒకసారి కాంటాక్ట్ చేయండి, లేదంటే టెక్స్ట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఓకే, ఇంతకు మీకు జాబ్ లొకేషన్ ఎక్కడనేది నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఒకసారి అది కూడా మీరు చూసుకోండి. సో మనకు శ్రీరామదూత స్వామి ఆశ్రమం, వేణుగోపాల్ నగర్, చివ్వూరు గ్రామం, గుండ్లూరు మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే ఒకసారి నాకు కాంటాక్ట్ చేయండి, లేదంటే టెక్స్ట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను, వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్గా మాట్లాడు.